హాయ్ అండి, నా పేరు రమేష్, వైజయంతి మూవీస్ నుంచి వచ్చాను. అండ్ కల్కి మూవీలో వన్ ఆఫ్ the పార్ట్గా వర్క్ చేయడం జరిగింది. అండ్ ఈ వెహికల్ ఏదైతే ఉందో మీకు మూవబుల్ వెహికల్, ఇది బుజ్జి, దీని పేరు కల్కి మూవీ ఆల్రెడీ అందరికీ తెలిసింది, నేను చెప్పాల్సిన ప్రత్యేక పని లేదు. అండ్ ఈరోజు ఇక్కడికి మెయిన్గా రావడానికి మెయిన్ కారణాలు అయితే రెండు ఉన్నాయి. ఒకటి, ఇది డైరెక్టర్ గారు ఓన్ సిటీ, లైక్ ఆయన పుట్టింది పెరిగింది ఇక్కడే. అండ్ సెకండ్ వచ్చేసి ఫ్యాన్స్ నుంచి కూడా మనకి చాలా కాల్స్ రావడం జరిగింది, బుజ్జిని మహబూబ్ నగర్ తీసుకురండి అని చెప్పి. అండ్ ఈ రెండు కారణాల వల్ల ఈరోజు మహబూబ్ నగర్ తీసుకురావడం జరిగింది. అండ్ దీని తర్వాత ఇప్పుడు నాగి డైరెక్టర్ గారు కూడా ఇప్పుడు ఎస్విడి థియేటర్ కూడా వస్తున్నారు, 1-1:30 టైంలో వస్తున్నారు. అండ్ ఇలా ఇది కాకుండా ఇంక ఈ వెహికల్ ప్రత్యేకించి చెప్పాలంటే ఈ వెహికల్ మనకి తయారు చేసింది మహేంద్ర వాళ్ళు అండ్ జయం టీం కలిసి కోయంబత్తూరులో రెడీ చేయడం జరిగింది. అండ్ టైర్లు వచ్చేసి సియట్ కంపెనీ టైర్స్ కంపెనీ వాళ్ళు మనకు తయారు ఇవ్వడం జరిగింది. టోటల్ వెయిట్ వచ్చేసి 6.5 టన్. అండ్ మనకి ఇది టోటల్గా ఎలక్ట్రికల్ వెహికల్, బ్యాటరీ మీద రన్ అవుతుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ అయితే మనకి 50 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. అండ్ టాప్ స్పీడ్ వచ్చి 40 కిలోమీటర్స్ పర్ అవర్. అండ్ మనకి రెగ్యులర్ కార్స్లానే మనకి దీంట్లో కూడా 360 డిగ్రీ కెమెరాస్ ఉంటాయి. అండ్ మనకి డిస్ప్లేస్ అవి ఉన్నాయి, వాటిలో మనకి డిస్ప్లే అవి అవుతూ ఉంటాయి. అండ్ మనకి ఇందులో ప్రత్యేకించి చెప్పాల్సింది ఏమైనా ఉంది అంటే సైజ్ అండి. సైజ్ వచ్చేసి ఇది 12 ఫీట్లు విడ్త్ అండ్ 19 ఫీట్ లెంత్ వస్తుంది అండి. అలాగే మనకి ఇది మనకి రెగ్యులర్ కార్స్లో కాకుండా 4 వీల్స్ కాకుండా 3 వీల్స్ మీద ఉంటుంది. అండ్ మనకి రెగ్యులర్ కార్స్లో ఏంటంటే స్టీరింగ్ మనం ఆపరేట్ చేస్తే ఫ్రంట్ వీల్స్ రొటేట్ అవుతాయి. బట్ ఇందులో ఏంటంటే రియర్ యాక్సెల్, స్టీరింగ్ యాక్సెల్ ఇవ్వడం జరిగిందండి. మనకి యాక్చువల్లీ చెప్పాలంటే ఇది పర్టికులర్గా అయితే ఫిలిం కోసమే రెడీ చేసామండి. ఇది పర్టికులర్ మేము ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ 2లో యూజ్ చేస్తాం దీన్ని. అండ్ మూవీలో ఇప్పటివరకు మీరు మూవీలో చూసింది వెర్షన్ అయితే ఇంకో వెహికల్ కూడా ఉంది, స్టాటిక్ వెహికల్. ఆ వెహికల్ తయారు చేసి దాన్ని ఫుల్ అసెంబుల్ చేసిన తర్వాత మాకు డైరెక్టర్ గారికి అనిపించింది ఇది మూవబుల్ కూడా తయారు చేయాలని చెప్పి. అప్పుడు డైరెక్టర్ గారు ఆనంద్ అదే మహేంద్ర వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళతో చేయడానికి ఫార్వర్డ్ అయ్యారు. ఈ పర్టికులర్ ఈ వెహికల్ ఏదైతే మీ కంటి ఎదురుగా కనబడుతుంది ఈ వెహికల్ అయితే 7 CR అండి. ఇది ఫస్ట్ వచ్చేసి తమిళనాడులో 2 ప్లేసెస్, మహారాష్ట్రలో 3 ప్లేసులు, అండ్ తర్వాత గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్ అండ్ మనకి దాని తర్వాత రిలీజ్ టైంకి మళ్ళీ మేము హైదరాబాద్ రీచ్ అయ్యామంటే హైదరాబాద్లో ఒక 2 ప్లేసెస్లో పెట్టాం. దాని తర్వాత ఆంధ్ర మొత్తం తిరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు మహబూబ్ నగర్కి వచ్చింది. పబ్లిక్లో చెప్పాలి అంటే లైక్ ఇప్పటివరకు ఇలాంటి వెహికల్ ఎవరు చూడలేదు, ఫస్ట్ టైం చూడలేదు. అండ్ మూవీస్లో జనరల్గా ఏమవుతాయంటే విఎఫ్ఎక్స్ తయారు చేస్తారు గ్రాఫిక్స్లో. అలా కాకుండా డైరెక్టర్ గారికి ఇది రియల్ టైంలో ఈ వెహికల్ అనే కాకుండా మనకి టోటల్గా మూవీలో ఏవేవైతే వెహికల్స్ కనబడతాయో అవన్నీ కూడా మేము రియల్గా తయారు చేయడం జరిగింది. అండ్ పర్టికులర్గా ఈ వెహికల్కి అయితే అంటే దీన్ని వెహికల్ అనడం కన్నా ఒక క్యారెక్టర్ అనొచ్చు, ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా ఒక నేమ్ ఉంది. అండ్ ఆ నేమ్కి తగ్గట్టుగానే భైరవ అంటే లైక్ ప్రభాస్ గారు ఎలా చెప్తే అలాగే ఇది ఆపరేట్ అవుతుంది. ప్రభాస్ గారికి ఎలా కావాలంటే అలా ఇది రొటేట్ అది దీన్ని మోల్డ్ కూడా చేసుకోవడం జరిగిందండి. సో ప్రభాస్ గారికి ఎంత ఈక్వల్ ఫ్యాన్ బేస్ ఉందో ఈరోజు ఆయన డ్రైవ్ చేయడం వల్ల అంతకన్నా ఎక్కువ క్రేజ్, అంతే ఆ ఈక్వల్ క్రేజ్లో బుజ్జి కూడా ఫ్యాన్స్ ఉన్నారు ఈరోజు.
Audio Jungle.